జట్టమోకవుదానా నిన్ను చేసుకున్నాడేమో కానీ నా బంగారం అసలు కొడుకు చచ్చిపోయాడు. ఏ కాలుతోటి పెట్టినావు ఇంట్లో? నీ జట్ట మొహంలో కట్టే నా అన్న బిడ్డని చేసుకుంటే అయిపోవు. నా అన్న బిడ్డని చేసుకున్నానన్న నా కొడుకు బతుకునేమో, కోట్లు ఆస్తున్నది. అట్ట జట్ట దాన్ని చేసుకొని వచ్చి నా కొడుకు ఎక్కడ కానోడయ్యిండు.
నేనేం పాపం చేసిన అత్తమ్మ నన్ను అంటాను? ఆయన అనుకోకుండా యాక్సిడెంట్ లో చచ్చిపోయిండు. నా బతికే ఎక్కడ కాకుండా అయింది. పెళ్ళ ఏడాది రాకముందుగే నా బతుకు గిట్లయింది. ఓ అవ్వ దగ్గర పోదామన్నా లేదు, అయ్య దగ్గర పోదామన్నా లేదు, ఎక్కడికైనా బతుకు అయిపోయింది. ఇప్పుడు ఎవరి కోసం బతకాలి నేను? ఆయన పోయినోడు పోయిండు, నేను చూస్తానో గిట్లున్నా. రేపు నా బిడ్డ భూమి మీదకి వచ్చి మా నాన్న ఏడంటే నేను ఎవరిని చూపియాలి? 10 మందిని చూసుకుంటా వాళ్ళు ఎంత బాధపడతారు.
ఏందో ఇప్పుడు బాగా ఎడతానేమైందా నంగనా చెడుపు? అదేదో నువ్వు చచ్చినా అయిపోవు, నా మేనవాడలు ఇచ్చి లగ్గం చేస్తున్నావు. ఇప్పుడు అగలేడు పెడతాను ఆయన నువ్వు. నీ దౌడలు జీరా తిరుగుతాయి కదా ప్రేమ పెండ్లని ఎంబడేసుకొని తిరుగుతాయి కదా మందు మాకు పెట్టి. ఇప్పుడు నా కొడుకుని ఎక్కడ కానోడు చేసి చంపినా వచ్చినావు. ఇప్పుడు నేను ఎక్కడ కాదాన్ని అయినా నువ్వు మంచిగానే ఉన్నావు. ఇప్పుడేమో బాగా ఎడతానేమైందే? నా కొడుకు నెలకు 1,00,000 రూపాయలు నౌకరు గాడు. ఇప్పుడు నేను ఎట్లా బతకాలనే? రూపాయి ఆటోలు నాకు పెట్టకుంటాయే, నా బిడ్డకు పెట్టకుంటాయే. రోజు నెలకు 4 సార్లు నాలుగు నా ఇంటికి వస్తాడు. నువ్వు తెస్తానా అంటే ఎవరికి పెడతానువే నువ్వు? నాకేమైనా రూపాయి ఇస్తాను, 10 రూపాయలు ఇస్తానువే నువ్వు? ఆ పైసలు అన్నీ ఎవరికి ఇస్తాను? ఎవరిని ఉంచుకున్నావో నాకే దొరకనా? వాడు పుట్టి ఎవరన్నా నన్ను ఎత్తిపుండ్లు ఇట్లా అడుగుతాడా? ఎక్కడ కాకుండా చేసినావు నా బతుకు, నా బిడ్డ బతుకు, నా బతుకు.
గట్లంటావేంది అత్తమ్మ? నీకోసమే కదా నేను కడుపుతోనున్నా కూడా నీ కొడుకు చేసే నౌకరు చేస్తాను. నీ కొడుకు బాధ్యత నేను తీసుకునే కదా చేసేది. ఎవరి కోసం? మన కోసం కాదా?
నా కోసం ఇస్తాను, నాకు పైసలు తెచ్చిస్తాను 1,00,000 రూపాయలు. నువ్వు ఎవరికి పంపుకుంటావో, ఎవరిని ఉంచుకున్నావో నాకే దొరకనే.
గట్ల అనకత్తమ్మ, నేను ఏ పాపం చేయలేదు.
ఏ పాపం చేయాలంటే ఎవరికెరక, దేవునికెరక. నువ్వు చేసేది చేయండి. నాకన్నీ చెప్పి చేస్తానువా? ఇంట్లో ఉంటానువా? నౌకరు నౌకరు పోతాను, నౌకరు ఎవరిని ఉంచుకున్నావు?
ఛీ, ఇంకా ఏడతాను సిగ్గుసరం లేక ఏమనిపిస్తలే అయ్యా నీకు? అయినా నీతో మాట్లాడితే నా పరువు పోతుంది, నీ దరిద్రం అంతా నాకు అంటుకుంటది. థూ, నీ బతుకు చేడా, నా కొడుకును మింగినా కూర్చున్నావు కదా నువ్వు. అబ్బో జట్ట ముఖం అది తెల్లారంగానే ఉన్నాయి కదా ఎదురుగా నాకు. ముఖం చూసిన జట్టతనం. ఏ 10 మంది చూడాలని ఊడుతానవా? నలుగురు చూడతట్టు నేను చేసుకోనా? ఇక నువ్వు కాక ఎత్తానవా అని అందరు తెలియన్నా ఈ కాలంగా పని.
నువ్వే కదా అత్తమ్మ పనులన్నీ చేసి ఆఫీస్కి పొమ్మన్నావు, అందుకోసమే ఉడుతన్నా. అయినా భర్త లేకపోతే ఎట్లుంటుందో, ఎంత బాధ ఉంటుందో నీకు కూడా తెలుసు కదా అత్తమ్మ. అన్ని మాటలు నన్ను ఎట్లా బుద్ధి అవుతుంది నీకు?
అంటే నాకు మొగల్లేడా అని నువ్వు ఏలు పెట్టి చూపించేదాని అయినవా? జట్ట ముఖం నువ్వు నీ కాలు నా ఇంట్లో పెట్టుంటే నా కొడుకు తెచ్చింది. జట్ట ముఖదాని ఇంకా నన్ను అంటున్నావా నువ్వు? నీకు ఎట్లా అనిపిస్తుంది నాకు? నీకు ఏమనిపిస్తుంది నీకు? జట్టముండా ఛీ, దీంతో పెట్టుకున్నాడు అనవసరం.
అత్త అంటే మా అవ్వగారి ఇంటికి తీసుకురాబడుతుంది. ఊకెందుకు వచ్చుడు మూడు మొద్దులా చూసేటోళ్ళు ఏమనుకుంటారు? మా అన్న చచ్చిపోయి 6 నెలలు కూడా కాలే. మా వదిననేమో కడుపుతోటి ఉన్నది, ఆమెకు పని చేసుడు గోస కాబట్టే.
ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు?
ఏం చేస్తాను
ఏం లేదు అత్తమ్మ, కాలు కడుక్కుంటా.
ఈ తలకాయ వచ్చి పడేస్తాను. ఇంకా కూలర్ నిన్ను నీళ్ళు వారు అయిపో చేసే పొరుగుతా ఇంకా ఆడనే చేస్తాను పని. అయ్యో అల్లుడు గిట్లా వచ్చిర్రు చెప్ప చేయకుండా.
అయ్యో వస్తా రావద్దా? ఉమ్మాట చెప్పు పోతాం.
అయ్యో గట్లెందుకంటాను అల్లుడు దాదా నాయన కోపానికి అత్తవేందుకు అల్లుడు?
నాకు 2 లక్షలు కావాలి ఇమీడియట్. ఇప్పుడు ఇస్తేనే మీ బిడ్డ, లేకపోతే మీ బిడ్డ మీరు ఉంచుకోరు.
ఈనత్తండా నా అల్లుని పైసలు కావాలన్నట, నాలుగు ముఖమే సుత్తావు.
ఆమె కనీసం ఎప్పుడు వచ్చినా కూడా అడుగుతలేదు, కనీసం కాళ్ళకు నీళ్ళు కూడా ఎత్తలేదు. కానీ అడుగుతావా
చూసినావా నల్లమకోదానా? నువ్వు ఏమంటే నా అల్లుడు ఎట్లా అంటాడో గిసోటి పేరు వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదే. అదే నా కొడుకు ఉంటే నా బిడ్డకి ఎన్ని లక్షలంటే అన్ని లక్షలు ఇయ్యపోనాయే. ఇప్పుడు నా కొడుకుంటే బావ కూసో కాళ్ళకు నీళ్ళిచ్చు చెల్లెగాడ కూసో అనుకోనాయే. అట్టకైతే ఇంటనే వాయే నా అల్లునికి 2 లక్షలు కావాలన్నట, తేపోయినా ఏడదెత్తవో.
నేనేడికెళ్ళి లేవాలి అత్తమ్మ, నేనే వాళ్ళు అడగాల, నాకే వాళ్ళు తెలుసు. ఆయన ఉన్నప్పుడు అంటే ఎప్పుడంటే అప్పుడు ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు తెచ్చి ఇచ్చిండు. ఇప్పుడు నేను ఏడికెళ్ళి తేవాలి?
ఏంటిది? ఎప్పుడు పడితే అప్పుడు ఏముంటుంది కొనిచ్చిరా? మా బామ్మర్ది బతుకున్నప్పుడు కూడా ఇన్ని మాట్లాడలేదు. మేము అడగతలే కాబడతానా మేము? చూస్తాను అత్తమ్మ, అత్తగారు అత్తే మీరు చేసే మర్యాద గీదా నాకు?
చూసినవాయే నువ్వు చేసినందుకు నా అల్లుడు ఎట్లా అంటాడో నన్ను. నీ బతుకు చేయడా సిగ్గులేందానా.
సరే అన్న, నాకు ఒక 4 రోజులు టైం ఇర్రి, ఎవరినన్నా అడిగత్తా.
నాకు 4 రోజుల్లో పైసలు కావాలి, లేకపోతే మాత్రం మంచిగా ఉండదు. పోతానా మేము ఇక?
సరే అన్న.
చూస్తానా మీ వదినే మనం పోతామంటే సరే అంటారు, కనీసం బుక్కలు గువ్వే పెట్టే దిక్కులేదా మనకు? అంతా విలువ లేకుండేది నేనంటే.
అయ్యో అన్న, గంత కోపానికి ఎందుకు వస్తారు? ఇంట్లో పోదాం పారే, బువ్వకూర అంట తిన్నాం.
అంటే నేను అడుక్కోవాలా మిమ్మల్ని?
అయ్యో అల్లుడు, దాంతో నీకేంది, పా ఇంట్లోకు తినేపోదు పాపిట.
అదేదో కూరేనా అసలు? అలా ఉప్పు లేదు, కారం లేదు. ఇంకోసారి తినకుండా చేసిరే నన్ను. మళ్ళీ 4 రోజుల తర్వాత నేను. ఏయ్ నడు, ఈయనే ఉంటావా ఇక?
అవునే ప్లేట్లు అన్నం వేసుకొని రాపోయి. ఇదేమన్నా అన్నమే నానే? నా అల్లుడిని మంచిగా చూసుకోకపోతే నా బిడ్డ మేడా ఎంత రాసి నీకు తెలుసా?
నాది కర్మ. నా కొడుకుంటే నాకు ఇంత బాధ ఉండేదా? నాకు ఇంత గోసు ఉండేదా? నువ్వు చేయబట్టి నాకు ఇంత బాధ వచ్చింది, నాకు ఇంత కష్టం వచ్చింది. రానా ఇట్లా కాదే చెప్తాను సంగతి.
చెల్లె మంచిగా ఉన్నవారా?
అన్న మంచిగానే ఉన్నా అన్న, నువ్వు మంచిగున్నావా?
మంచిగానే ఉన్నా కానీ కనీసం ఫోన్ అన్న చేస్తలేమరా.
ఏం ఫోన్ చేయాలన్నా? నేను ఫోన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఎందుకని చెప్తలేను.
అబ్బా గట్లంటానా ఎందుకు చెల్లె, నువ్వు తప్ప నాకు ఎవరున్నారా? నీతో మాట్లాడాలని నాకు ఎంతో ఉంటుంది, కానీ నువ్వే అప్పుడప్పుడు ఫోన్ చేయవు.
నాకు కూడా ఉంటుందన్న మాట్లాడాలని, కానీ నా పరిస్థితులు నీకు ఫోన్ చేయనిత్తలేవు. ఏం చేయాలో గిట్లుంది నా రాత. ఏముందన్నా?
అయ్యో అత్తమ్మ, అంత మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా. ఏం పుట్టింది నాకు? కాళ్ళెక్కలేమైనా పడిపోయినా? నాకేం రాలే పెద్ద రోగం. అయితే కానీ ఎయిట్కి వచ్చినావు.
అయ్యో అత్తమ్మ, గట్ల పడితే ఏంది?
అబ్బో అత్తమ్మట అత్తమ్మ, ఇంకెట్లా వినాలి, ఇంకెట్లా మాట్లాడాలి? నేను ఇట్లనే మాట్లాడతా. ఇంకా అత్తమ్మ అని పిలుస్తాను. నా కొడుకుని చంపి కూర్చున్నారు, అన్న పక్క చెల్ల పక్క.
అయ్యో అత్తమ్మ, మా అన్నేమన్నాడు గట్లా
ఏమి అన్నీ ఏమనలే, అన్ని నువ్వే అన్నావు, నేనే చేస్తాను అన్ని. ఎవరో ఒకరు ఎప్పటికీ ఇంట్లోకి వచ్చి మునుగుతారు ఏడో లేనట్టు. ఇదే పని ఎప్పటి సత్రమా ఇది? అందరు చచ్చిపోయడానికి ఏం పని పడలేదా నీ అన్నకు నీకు? చూసినావు కదా, ఇంకేంది కదా.
సరేరా చెల్ల, పోయి అత్త.
ఏం చేస్తాను ఇంకా? ఇంకా చాయ్ పెట్టుకురా పో. ఇంకా ఏడతాను, ఏడ్చి ఏడ్చి నా కోపం ముంచినావు, సరిపోలేదా? ఇంకా ఇంకెవరిని మింగుతానని ఏడతాను.
ఏమైంది అత్తమ్మ, 4 రోజులు అన్నారు, ఇంకా 3 రోజులు ఎక్కువనే అయింది, వారం గడిచింది, ఇంతవరకు పైసలు ఇస్తాం రారని ఫోన్ కూడా ఎత్తలేరు. మీరైనా ఎత్తలేరు గారు, అన్నయ్య అని ఫోన్ ఎత్తలేరు. మీరు పైసలు ఇస్తారా ఇయ్యరా? లేకపోతే మీ బిడ్డను ఇక్కడ ఉంచిపోదా?
అన్నయ్య, వాళ్ళ నీళ్ళను పైసలు అడిగిన ఎవ్వరి దగ్గరలో ఇవ్వంటారు, ఎవరు చూసినా నువ్వు ఎట్లా కడతావని అడుగుతారు. నాతో అయితలేదు అన్నయ్య.
కాబట్టి నాకేం చెప్తారు, నాకు కావాల్సింది పైసలు, ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా?
అయ్యో అల్లుడు, గట్లెందుకు అనుకుంటాను, ఇత్తంతి మాగా 2 రోజులు ఆగరాదు.
అంటే వీడు ఇంక ఎన్ని రోజులైనా గిట్లే ఉంటానో మాగా ఎత్తారా? 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, వారం రోజులు ఇట్లా గడుపుకున్నా గడుపుకున్నా వస్తారు మీరు.
ఎందుకండి అలా ఎందుకు గట్ల లేస్తాను? ఉన్నాక పైసలు ఇయ్యరా, ఉంచుకుంటారా? ఎందుకు గిట్లా మాట్లాడతాను నువ్వు? మా అన్న ఉన్నాక ఇయ్యపోవునా?
ఏంటిదే బాగా ఎత్తాను నీకు? పిచ్చోళ్ళ కనబడతాను మీకు నేను? 2 రోజులు అన్నారు, 5 రోజులు టైం ఇస్తానా? నాకు పైసలు ఇచ్చాక మీ బిడ్డ మీ ఇంటికానే ఉంచుకోరి.
చూసినావా, నువ్వు చేయబట్టి నా బిడ్డని ఇక్కడ ఉంచిపోతాడు. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటిది? నువ్వు చేయబట్టి నా బిడ్డ ఇంటి మీద వచ్చే కాలం వచ్చింది. అసలు ఏమనుకుంటాను నువ్వు? మమ్మల్ని ఏం చేస్తా అనుకుంటాను? నన్ను నా బిడ్డని ఏం చేస్తా అనుకుంటాను నువ్వు?
ఏ అమ్మా నువ్వు బాగే,
ఏ ఆగు, నీకేం తెలుసా?
నువ్వు దా ఇంట్లో కొందా,
నా బిడ్డ తీసుకుపోతాను కాబట్టి బతుకుపోతాను బిడ్డ, లేకపోతే నా గొంతు ఇసుకు చంపుతా నేను.
నువ్వు రావే, నడు నువ్వు.
ఎంతసేపు
తెత్తన్నత్తమ్మా.
నడువు తొందరగా. షో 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 బంగారు కప్పు వాళ్ళ కొట్టినావా? ఏం పుట్టిందా నీ చేతిలో? నీ చేతులు ఏం పుట్టిందా నీకు నాశనం? బంగారు కప్పు వాళ్ళ కొట్టినావా? నువ్వు తెచ్చినా ఏమి అమ్మగారింటి కంచాలి ఏమన్నా నాకు? నా ఇంట్లో ఏమన్నా దరిద్ర ముఖాలారా.
తట్టుకున్నట్టు అయింది అత్తమ్మ, అందుకే చేయి జారి పడ్డది.
అయ్యో ఏమైందమ్మా?
ఏమైందా? బంగారు కప్పులు వాళ్ళ కొట్టింది.
ఎందుకు కొడుతున్నావు? నీకేమన్నా తలకే ఉందా?
నీకు తెలుసా? నాకు కప్పు వాళ్ళ కొట్టింది.
పలికితే వాళ్ళగా లేదు గంగల కప్పు.
ఒక్కటి 50 రూపాయలు ఏడికెళ్ళొస్తాయి అనుకుంటున్నావు?
కప్పు కోసం వదిలేని కొడతావు నువ్వు?
నీ అన్న తెచ్చి పెడతాడా? వాడు సచ్చిండు, ఎక్కడ పోయిండు? ఇదేమైనా కట్టం చేస్తా? దీని అమ్మగారి కంచెలు వచ్చిందా?
అంటే ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళి కొంచెం అవుతున్నా, అక్కడ మా అత్త గట్ల అన్నదానే నీ లెక్కలా? నువ్వు అవగారి ఇంటికాడికి వెళ్ళి తెస్తున్నావు అన్న అన్నదానే.
నీది వేరే దాని వేరే.
ఎందుకు వేరే? నేను కూడా ఇంటి కోడల్ని కాదా అనే, ఈమె కూడా అట్లా కాదా అనే.
నువ్వు ఇంటి కోడలివే. నా అల్లుడు చక్కగా ఉన్నాడు, తాగుబోతోడైనా ముద్దుగా ఉన్నాడు. ఈ చెట్ట ముఖంది కాలు పెట్టుడుతోటే నా కొడుకు మింగింది.
గట్లెందుకు అనుకుంటే అంక అవసరం కాడుకుంది అనుకోవాలి అన్నకు. గట్లెందుకంటవే? అడుగు పెట్టినాక చచ్చినాను. మరి ఆమె అడుగు పెట్టినాక అన్నకు జాబ్ వచ్చింది. మరి అప్పుడు అనలేదేమే జాబ్ వచ్చిందని? అది గట్ల ఉండదు, అది రాత రాసి పెట్టుంటది. ఏడు కావుసు ఉంటే కాడు పోతారు. ఇప్పుడు ఏదో చచ్చిపోయినా నీ వల్ల చచ్చిపోయిండు, నువ్వు అడుగు పెట్టిన వాళ్ళు ఇట్లా అయిందంటావేందే నువ్వు? మేము నీ కడుపులు ఉన్నప్పుడే మన బాపు చచ్చిపోయిండు. అప్పుడు నానమ్మ నిన్ను గిట్ల సూటిపోటు మాటలు అన్నా అదే. నువ్వు అడుగు పెట్టినాకనే నా కొడుకు చచ్చిపోయినా నిన్ను అన్నదానే? గిట్ల టార్చర్ చేసిందానే నిన్ను? నువ్వు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటావు? ఈ రోజు గట్ల అనబడుతుంది. నువ్వు అనుభవించిన దానివి ఆల్రెడీ అన్ని అవి నీకు అర్థం కావాలి, అవని అర్థం చేసుకోవాలి. అయ్యో గిట్ల అయిపోయి ఇప్పుడు గట్ల ఉండే, నేను మంచిగా చూసుకోవాలి, కూతురు లెక్కలు అన్నట్టు ఉండాలి. నువ్వు గిట్టేనా నువ్వు? నా సెట్టసంటి కొడుకు వేయండు, కోడలు ఇప్పుడు గిట్లుండే, రేపో మాపో అయితే మనోడో మనోరాలు వస్తారు, వాళ్ళతో అన్నింత అల్లన నా కొడుకుని చూసుకుంటా అన్నట్టు ఉండాలి. కోడల్ని మంచిగా చూసుకోవాలి. నేనోటి ఆమోటి ఆనే, నన్ను కూడా ఇంటికి ఇచ్చినావుగానే అక్కడ ఉండదానే నాకు ఈ బాధ.
ఎన్నటికున్న మీరైతారు కాదే ఉండదు, మీకు మీరైతారు కానీ ఎవరైతారే? నేను కూడా పరాయిదైనా అన్నట్టే కాదే, ఎప్పుడో ఒకసారి చచ్చిపోయేదాన్ని. కష్టమైన సుఖమైన మీరే కదా ఉండేది.
ఇన్ని రోజులు నువ్వు చేయబట్టే చచ్చిపోయిండు అనుకున్నా నా కొడుకు, అదే భ్రమల పడి ఉన్ననే. నిన్ను అందుకనే తిట్టినా కొట్టినా, అంతకుమించి ఇంకొకటి లేదు. నా బిడ్డోటి కాదు, నువ్వోటి కాదు.
రూపా పోదాం ఇంటికి పోదాం, తయారుగా పోయా.
అయ్యో అల్లుడు, పైసలు ఇవ్వలే కదా, తీసుకుపోతా అంటాను.
నిన్న చెల్లె వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి డబ్బులు పంపించిండు.
అవునత్తమ్మ, నిన్న అన్నయ్య వచ్చి పోయినాక మా అన్నకు ఫోన్ చేసిన, రూప జీవితం నాశనం కావద్దని మాకు గుంట భూమి ఉంటే అది అమ్మే అన్నకి ఇచ్చిండు.
చూసినా వానే వదిన బుద్ధి ఎసొంటిదో, ఇప్పటికైనా అర్థం చేసుకొని మంచిగా ఉండుర్రే.
నన్ను క్షమించు బిడ్డ, ఇన్ని రోజులు నా కొడుకు లేడని బాధ కొద్దీ నిన్ను తిట్టిన కొట్టిన ఎన్నో అవమానాలు చేసిన నేను. ఈ కాంచెల్లి నా బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంటా, అర్థమవుతుందా బిడ్డ? ఈ రోజు నుంచి నువ్వేం బాధపడకు, నేను అత్తను కాదు ఈ కాంచెల్లి నీ అమ్మని అనుకో. ఏదో మంది బాధకు నేను అట్లా తిట్టినా కానీ ఈ కాంచెల్లి తిట్ట నేను, సరేనా? ఇక ఇంకొకటి కోడలా, మీ మామ నా మనవడి రూపంలో వస్తాండు, వాడిని కింద కాలుకు మట్టి అంటకుండా చూసుకుంటా, వింటన్నవానే?
అత్తమ్మ నేను కూడా ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని చెప్పి బాగా లాస్ అయిపోయినా. దాని తర్వాత తాగుడుకు అలవాటు పడి ఈ పైసలన్నీ బాగా లాస్ చేసుకున్నా. ఈ పైసలు కూడా చెల్లె పైసలు కూడా 2 లక్షలు తొందరలో చెల్లెకి ఇచ్చేస్తా. ఇక మీ బిడ్డను కూడా తీసుకెళ్తా. రూపా వెళ్దాం పదా.
ఏడుకాళ్ళుడు పోతాను అని చెప్తే మళ్ళీ పోయినామని బాగానే చేసాను మమ్మల్ని. లేదు లేదు, కిలో చికెన్ ఓడవాలి, ఫుల్ బాటిల్ ఓడవాలి, అప్పుడైతే నువ్వు పోవాలి. సరే లోపలికి.